あイスショミーフローストとそのまま。とは、それを知り合うときは、無い。 ఉన్న వారికి వెలుగు ఎలా ఉంటుందో పరిచయం తొంభై రెండవ కీర్తన పన్నెండు పదమూడు వచ్చాలు 何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ何だ కాలంలో ఉన్న వారికి వెలుగు ఎలా ఉంటుందో పరిచయం తొంభై రెండవ కీర్తన పన్నెండు పదమూడు మంట న నాయక ప్రశంసించాలి గడన నాయక ప్రశంసించాలి ఐ సమీ ఫ్లోస్ తో దూసనమా ప్రభాసని యదుకు చెరియొస్తాన తాకరి మామల కరికి సూర్యుని పొలి ఉంటారని నీతిమందులు తవేంచుడి ఉన్న వారికి వెలుగు ఎలా ఉంటుందో పరిచయం చే తొంభై రెండవ కీర్తన పన్నెండు పదమూడు వచనాలు

వారికి వెలు పరిచయం తొంభై రెండవ కీర్తన పన్నెండు పదకొండు

కాలంలో ఉన్న వారికి వెలుగు ఎలా ఉంటుందో పరిచయం తొంభై రెండవ కీర్తన పన్నెండు పదమూడు アイシャミフロースとともにそのまま。ともにやることよりよさがない。 వెలుగు ఎలా ఉంటుందో పరిచయం తొంభై రెండవ కీర్తన పన్నెండు పదమూడు వచ్చారు 愛想に戻すときにそのまま。どこかにあるとも知り合うときに、何とかに、何とかに。 వెలుగు ఎలా ఉంటుందో పరిచయం తొంభై రెండవ కీర్తన పన్నెండు పదమూడు సూర్యుని పోలి ఉంటారని నీతి మందులు ఉన్న వారికి వెలుగు ఎలా ఉంటుందో పరిచయం తొంభై రెండవ కీర్తన పన్నెండు పదకొండు